జిల్లాలో 15 ఆగస్టు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో మంత్రులు పాల్గొని జెండాను ఆవిష్కరించారు. అన్ని వర్గాల అభివృద్ధి లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుంది అన్నారు డిప్యూటీ సీఎం భట్టి. సూర్యాపేట జిల్లాను రాష్ట్రంలోని అగ్రస్థానంలో నిలుపుతామన్నారు మంత్రి ఉత్తమ్. సంక్షేమ పథకాలను ప్రతి కుటుంబానికి అందించడమే తమ లక్ష్యమన్నారు మంత్రి పొంగులేటి. ఆడబిడ్డల్ని మహాలక్ష్ముల్ని చేస్తామన్నారు మంత్రి పొన్నం. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 15 ఆగస్టు వేడుకలు ఘనంగా జరిగాయి. ఖమ్మం నగరంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జాతీయ జెండా ఆవిష్కరించారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. వివిధ శాఖల స్టాళ్లను డిప్యూటీ సీఎం పరిశీలించారు. ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ విషెస్ చెప్పిన భట్టి అన్ని వర్గాల సంక్షేమం కోసం ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు వెళుతూ మహిళలు, రైతుల సంక్షేమానికి పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి అభివృద్ధి సంక్షేమ పథకాల్లో మనం ఖమ్మం జిల్లా అగ్రగామిగా నిలుస్తుంది.
ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే స్వాతంత్ర దినోత్సవమన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. స్వాతంత్ర ఫలితాలు అందరికీ పంచాలన్నారు. సూర్యాపేట జిల్లాను రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలుపుతామన్నారు. సూర్యాపేట పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండా ఆవిష్కరించారు ఉత్తమ్.
దేశ స్వాతంత్రం కోసం తమ సర్వస్వం ధారపోసిన జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్ లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వంటి ఎందరో మహానుభావులు త్యాగాలకు ఘన నివాళులర్పించడం ప్రతి భారతీయుని బాధ్యత.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. జాతీయ జెండాను ఆవిష్కరించారు. రైతు భరోసా పథకంపై 2024-25 సంవత్సరానికి మార్గదర్శకాలు రావాల్సి ఉందన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో పాల్గొన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. జాతీయ జెండా ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. కరీంనగర్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో మంత్రి శ్రీధర్ బాబు జాతీయ జెండా ఆవిష్కరించారు. అంతకుముందు పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి.
రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ప్రణాళికలను రూపొందిస్తా ఉంది. వ్యవసాయ పురోగతికి అవసరమైన కార్యాచరణ ప్రణాళికలను అమలు చేస్తూ ఉంది. రైతు భరోసా, రైతు రుణమాఫీ పథకం అమలుతో పాటు వ్యవసాయ కమిషన్ ఏర్పాటు దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. దేశంలో ఎన్నడూ జరగని రీతిలో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది.
హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరాన్ని ఆ స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. 2050 నాటి జనాభాకు అనుగుణంగా వరంగల్ సిటీ కోసం మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేసి వదిలేసిన వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణ పనులు వేగవంతం చేస్తున్నామని చెప్పారు పొంగులేటి. వరంగల్ తూర్పు కోటలో జెండా ఆవిష్కరించారు మంత్రి.
హైదరాబాద్ కు ధీటుగా వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేయబోవటమే మన ఇందిరమ్మ రాజ్యము యొక్క లక్ష్యం. 2050 వరకు జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణంగా వరంగల్ నగర అవసరాలకు సరిపోయే మాస్టర్ ప్లాన్ ని రూపొందించబోతున్నాం.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 15 ఆగస్టు సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు మంత్రి పొన్నం. విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నుల్ని పంపిణీ చేశారు. ములుగు జిల్లాలో స్వాతంత్ర దినోత్సవం వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు మంత్రి సీతక్క. తెలంగాణ ఆడబిడ్డల్ని మహాలక్ష్మిల్ని చేయటమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు సీతక్క.